ఇలా మీకు రిటర్న్ గిఫ్ట్స్ ఐటమ్స్ అన్ని కూడా జస్ట్ ఓన్లీ 40 రూపీస్ నుంచే స్టార్ట్ అయిపోతున్నాయి. ఇంకా వీళ్ళ దగ్గర జర్మన్ సిల్వర్ లో second quality of German silver అయితే జస్ట్ 4 రూపీస్ పర్ గ్రామ్ అయితే ఉంటుంది. అదే first quality of German silvers అయితే మీకు 6 rupees to 8 rupees per gram అయితే అవైలబుల్ ఉంది. ఇంకా జర్మన్ సిల్వర్ విత్ యాంటిక్ లో అయితే ఇట్లా బోలెడ్ అనే డిజైన్స్ విత్ కస్టమైజేషన్ ఆప్షన్స్ కావాలి అనుకుంటే కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. వీళ్ళ దగ్గర ఆషాఢం అండ్ బోనాలు స్పెషల్ ఆఫర్స్ కింద మినిమం 10,000 రూపీస్ బిల్లింగ్ చేసిన వాళ్ళకి 450 ఉన్న అమ్మవారి ఫేస్ అయితే జస్ట్ ఓన్లీ 99 రూపీస్ కే ఇస్తున్నారు. ఇంకా 1200 ఉన్న ఈ ఐడియల్స్ అన్ని జస్ట్ ఓన్లీ 350 కే ఇస్తున్నారు. 650 ట్రైన్ అయితే 150 కే ఇచ్చేస్తున్నారు. అదే 1000 రూపీస్ ఉన్న విగ్రహాలు పెట్టుకునే అమ్మవారి పీటన్ అయితే జస్ట్ ఓన్లీ 200 రూపీస్ కే ఇచ్చేస్తున్నారు. ఇంకా ఈ ఐటమ్స్ అన్ని కూడా క్లియరెన్స్ సేల్ ఆఫర్ కింద ఫ్లాట్ 40% ఆఫర్ లో ఇచ్చేస్తున్నారు. ఇంకా వరలక్ష్మి పూజలకి సంబంధించిన అమ్మవారిని అలంకరణ చేసుకునే ఐటమ్స్ అన్ని కూడా వీళ్ళ దగ్గర అయితే అవైలబుల్ గా ఉన్నాయి. ఇంకా ప్రైజెస్ విషయానికి వస్తే వీళ్ళ డైరెక్ట్ మ్యానుఫ్యాక్చర్స్ కాబట్టి మీకు హోల్సేల్ ప్రైస్ లో రీటైల్ కి అయితే సేల్ చేస్తున్నారు. మీరు ఈ ఐటమ్స్ అన్ని పర్చేస్ చేసుకోవాలి అనుకుంటే స్టోర్ కి రాలేకపోతున్నారా? అయితే మీకు ఆన్లైన్ లో వీడియో కాల్ సపోర్ట్ కూడా ఉంటుంది. ఆల్ ఓవర్ ఇండియానే కాదండి, వీళ్ళు ఇంటర్నేషనల్ కూడా షిప్పింగ్ అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. ఈ స్టోర్ కి సంబంధించిన కాంటాక్ట్ డీటెయిల్స్ అయితే నేను డిస్ప్లేలో ప్రొవైడ్ చేస్తున్నాను. సో మీరు వాళ్ళకి వాట్సాప్ లో కాల్ చేసి డీటెయిల్స్ అయితే కంప్లీట్ గా తెలుసుకోవచ్చు.